హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వారం మన గూడూరు మార్కెట్లో గొర్రె కొదాలు, కొదం పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయని మన సబ్స్క్రైబర్ చాలామంది అడిగారు. వాళ్ళ కోసమే సపరేట్గా మన గొర్రె కొదాలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది వీడియో చూపిద్దామని సపరేట్గా వీడియో చేస్తున్నాం బ్రదర్. ఇది మన అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లా మార్చారు. ఇది మనకు నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్కి వచ్చి 35 కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళి మనం డీటెయిల్స్ గురించి మాట్లాడదాం బ్రదర్.
హాయ్ బ్రదర్, మనకి చాలామంది మన సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతున్నారు, ప్రతి వారం అన్న మీరు పొట్టేళ్ళు, మేకపోతులు, గొర్రెలు వీడియో తీస్తున్నారు. మనకు గొర్రె కొదవాలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది చూపించమని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో మొత్తం మనకి పొట్టేళ్ళు కాకుండా గొర్రె కొదాలు బ్రదర్. ఇవి వచ్చి కొదం పిల్లలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరుగుతున్నాయో ఒకసారి చూపిస్తాను. తర్వాత వచ్చేసి మనకి పొట్టేడు పిల్లలు అవి సపరేట్గా వీడియోలు వస్తాయి. ఓకే బ్రదర్, మార్కెట్లో మన కొదం పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం లోపలికి వెళ్ళేసి. అన్న, పొట్టేళ్ళకి గొర్రె కొదాలకి చాలా తేడా ఉంటుందన్న రేటు. మనకి ఇదే సైజు పిల్ల పొట్టేడు పిల్లలు అయితే మనకి 13,000, 14,000, 13, 13.5 అంటే మన పొట్టేళ్ళు అయితే ఇదే సైజు పిల్లలు వచ్చేసి మనకి 13,000, 13.5 అయితే వస్తాయి. కానీ కొదాలు అయితే వాటికి వీటికి కొంచెం తేడా ఉంటుంది రేటు. ఖచ్చితంగా ఒక 1000 రూపాయలు డిఫరెంట్ ఉంటుంది. మనకి ఈ కొదాలు 12,000, 11.5 ఆ రేంజ్లో వస్తాయి బ్రదర్. పొట్టేళ్ళకి కొదాలకి చాలా రేటు తేడా ఉంటుంది. ఒకసారి ఇవి కొదాలు ఉన్నాయి ఇక్కడ, ఇవి ఎన్ని కొదాలు, రేట్ ఎలా చెప్తున్నారు ఒకసారి బాబాయిని అడిగి చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12-13 కిలోలు వస్తాయి బ్రదర్. 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 12-13 కిలోలు, ఎందుకంటే చిన్నవి ఉన్నాయి పెద్దవి ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాం బ్రదర్. అడుగు ఏమే చెప్పురా, నేను చెప్పిన రేటు కాదు కదా అని చెప్పిండు ఆయన.
అడుగోయా, ఆయన చెప్పినాడు. ఆయన ఎంత అనుకో ఎంత అన్నా చెప్పింది. 12,000 చెప్తున్నాడు, 6,000 ఒక్కొక్క.
12,000 చెప్పిండు, ఆయన చెప్పిన రేటు కదా అడుగు.
నువ్వు చెప్పిన రేటేనా? చెప్పి అడిగావా?
ఆయన అడగకపోతే ఎవరేం చేస్తారా?
ఎవరు ఆయన?
ఎవరా ఏమో మనకేం తెలుసా. సరేలే అడగతా ఉంటారు, చూస్తూ ఉంటారు. కానీ ఎన్ని పిల్లలు బాబాయ్? 4, 5, 6, 11 పిల్లలా?
11.
12,000 చెప్తున్నావు. మన యూట్యూబ్ ఛానల్లే.
సరేలే.
ఇవి వచ్చేసి మనకు మొత్తం 11 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 12,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి కొదం పిల్ల ఇదే సైజు పిల్ల అయితే మనకి 14,000, 14,500 అలా చెప్తారు. కానీ కొదం పిల్లలు ఖచ్చితంగా వాటికి రేట్ ఉండదు. నాకు తెలిసి రేట్ అయితే నాకు తెలిసి 10.5, 11 ఆ రేంజ్లో వస్తాయి ఈ కొదం పిల్లలు. అంటే చాలా తేడా ఉంటుంది. ఇదే సైజు పొట్టేళ్ళు అయితే మనకి 12, 13 వేలకు తక్కువ ఇవ్వరు. అది కొదం పిల్లలు కాబట్టి మనకి 11,000, 11,500 అలా వస్తాయి బ్రదర్. ఎందుకంటే వాటికి వీటికి ఖచ్చితంగా రేట్ తేడా ఉంటుంది. ఇక్కడ ఒక కట్టు ఉన్నాయి బ్రదర్, ఇవి కూడా కొదం పిల్లలు. ఇవి వచ్చేసి మన కొదాలు వచ్చేసి బ్రదర్ అన్న వచ్చేసి ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. కొదాలన్నా కొదం పిల్లలా? ఏం చెప్తున్నావు నువ్వు?
16,000 చెప్తున్నా.
16,000. ఎన్ని అయ్యా?
11.
11 పిల్లలా? ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు కొదాలన్నా. ఇవి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 20 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 20 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి 16,000 రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ మీదే తీసుకుంటారు బ్రదర్. చాలా వరకు కటింగ్ పర్పస్ మీదే తీసుకుంటారు. ఆయన చెప్పిన రేటు 16,000 ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. అదే సైజు పొట్టేళ్ళు కానీ అయితే మనకి 17,000, 18,000 చెప్తారు. వాటికి వీటికి ఖచ్చితంగా రేటు తేడా ఉంటుంది. ఎందుకంటే ఇవి కటింగ్ పర్పస్ మీద పొట్టేళ్ళకి పొదాలకి ఖచ్చితంగా ఒక 1000, 1500 ఖచ్చితంగా ఆ పిల్లకి ఈ పిల్లకి తేడా, ఆ తేడా కూడా ఇక్కడ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి నేను చూపిస్తాను. ఇక్కడ ఇవన్నీ పొదం పిల్లలు, ఆ ముందుండేటి పొట్టేడు పిల్లలు. ఈ రేటుకి ఆ రేటుకి చూపిస్తాను తేడా. అది మీరు అవి ఒకసారి అడిగి చూపిస్తాను మీకు. ఈ పొట్టేళ్ళ అంటే ఇవి అవి కలిపి కొనేరా కొదాలు పొట్టేళ్ళు?
మళ్ళా అమ్మేదానికి
అమ్మేదేలన్నా, అంటే కలిపి కొన్నారా అంటున్నా. ఆ కొదాలు సపరేట్గా కొన్నారా?
అవి గొర్రెల పిల్లలు.
అవి గొర్రెల పిల్లలా? కొదాలా
ఇవి కూడా గొర్రెల పిల్లలు.
గొర్రెల పిల్లలు అంటే నేను అనేది అవి గొర్రెల్లోను ఈ రెండు కలిపి కొన్నారు. అదే ఈ సపరేట్ పొట్టేళ్ళు సపరేట్ చేస్తారు, కోదాల్లో సపరేట్ చేస్తారు.
సపరేట్ కదా. అంతే. మీ అన్న కదా, మీ అన్న వచ్చేది అలీఖాన్.
అలీఖాన్.
మీ అన్న అతను.
లేదన్న, మనది వేరే ఛానల్. అతను వచ్చేసి వేరే ఛానల్, నేను కొత్త ఛానల్లే. ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
18.
18 పిల్లలా? ఏం చెప్తున్నావు ఇవి రేటు?
17.5.
17.5. అక్కడ ఉండే కోదాలు అవి కూడా మనయే కదా, అవి 13.5.
13.5.
అంటే కోదాలకి వీటికి తేడా ఏందంటే నేను అనేది, పొట్టేడు పిల్లలు అయితే రేట్ ఎక్కువ ఉంటుంది, కోదాలు అయితే ఒక రొంత రేటు తక్కువ ఉంటుంది.
13.
ఈ 17.5 వెయ్యి చెప్తున్నావా? అవి కోదాలు 13.5.
13.5.
ఇవి వచ్చేసి మనకు మొత్తం 18 పిల్లలు ఉన్నాయంట బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం మనకి పొట్టేళ్ళు అయితే 17,500గా చెప్తున్నాడు. ఇదే సైజు పిల్లలు ఇక్కడ చూసారు కదా, ఇదే సైజు పిల్లలు పొట్టేళ్ళు మనకి 17.5 వెయ్యి చెప్పాడు. అక్కడ కొదమ పిల్లలు కూడా చూపిస్తాను బ్రదర్, తేడా చూపిస్తాను మీకు. వీటికి వాటికి రేట్ ఎంత తేడా ఉందో చూడండి.
ఇవి వచ్చేసి మనకి అక్కడ కనిపించే పొట్టేడు పిల్లలు సైజు పిల్లలే వస్తాయి. ఇవి కొదమ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇవి వచ్చి 13,500గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి కూడా పొట్టేళ్ళు అదే సైజులు వస్తాయి. అవి వచ్చి 17,500 చెప్పారు. ఇక్కడ ఉండే కొదమ పిల్లలు వచ్చేసి మనకి 13,500 చెప్పారు. ఎంత తేడా ఉందో చూడండి బ్రదర్, 4,000 తేడా ఉంది. అంటే కొదమ పిల్లకి పొట్టేలు పిల్లకి చాలా తేడా ఉంది బ్రదర్. కాబట్టి మనకి కొదాలు అనేది ఒక రోజుంట రేటు తక్కువగానే వస్తాయి. ఇవి కటింగ్ పర్పస్ మీద తీసుకెళ్తారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ మీద ఉంటాయి. పొట్టేలు రేట్ ఎక్కువ ఉంటుంది. కొదమ పిల్లలు ఖచ్చితంగా వాటికి వీటికి ఒక 1000 2000 కూడా తేడా ఉంటుంది బ్రదర్. మనకి పొట్టేళ్ళు 7,000కి అమ్మితే కొదమ మనకి 5,000 రూపాయలకే వస్తుంది బ్రదర్. అది పొట్టేళ్ళకి కొదమకి తేడా ఏంటంటే పొట్టేలు 7,000 రూపాయలు అమ్మిందంటే అదే సైజు పిల్ల ఇది వచ్చి మనకి 5,000 రూపాయలకే వస్తుంది. కాబట్టి మనకి దానికి దీనికి 1000, 1500, 2000 కూడా తేడా ఉంటుంది. అంత రేటు తేడా ఉంటుంది బ్రదర్. ఓకే బ్రదర్, మిగతా కొదమ పిల్లలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. అవి రేట్లు ఎలా చెప్తున్నారు ఏంటనేది.
సన్న పిల్ల డబ్బులు ఇప్పుడు కూడా
కొదాలు బేరం జరుగుతున్నాయి, ఎలా జరుగుతుందో ఒకసారి చూపిస్తాను.
రూపాయి ఇయ్యలేను. కానీ వదిలి వదిలి నువ్వు కానీ వదిలి చెప్తా. నీ గంట దాకా డబ్బులు ఇచ్చేస్తారా? వదిలే. 10,000 నీకు నచ్చితే తోలు. వదిలి నువ్వు ఒక్క రూపాయి కూడా ఇయ్యలేను.
పోనీలే పోనీలే పోనీలే.
11 బెల్ల 11 బెల్ల
ఎంత? 10,000?
55,000 కదా.
జత 10,000 అంటున్నా. ఇవి వచ్చేసి మనకి కొదమ పిల్లలు బ్రదర్. ఇవి జత వచ్చేసి మనకి 10,000తో కొన్నారు. ఇవి కటింగ్ పర్పస్ మీదకి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. నాకు తెలిసి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 10,000కు కొనుగోలు జరిగింది. మిగతా కొదాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం బ్రదర్. చాలా మంది అడుగుతున్నారు పొట్టేళ్ళే చూపిస్తున్నారన్న, కొదాలు కూడా ఏం చేస్తున్నారంటే పొట్టేళ్ళకి కొదాలకి తేడా అంటే దానికి దీనికి ఖచ్చితంగా ఇప్పుడు మనకి ఇదే సైజు పిల్ల 6.5-7 వేలు అమ్మితే కొదం పిల్ల అంత అమ్మద్ది అని చూపిద్దామని. ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
19 వేలు.
19. ఏం చెప్తున్నావు నీ కట్ట?
ఇక 13,500 చెప్తాం జత.
13,500 చెప్తున్నావు జత. అదేలే, ఎవరైనా వస్తే బేరం చేసుకోవచ్చు మళ్ళీ. ఇవి మొత్తం వచ్చేసి అన్న నాది కాదు కదన్న, వేరే ఛానల్ అన్న.
అన్న ఇవి వచ్చేసి మొత్తం మనకి 19 పిల్లలు ఉన్నాయి. ఇవి కొదం పిల్లలు. ఇవి వచ్చేసి జత 13,500 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇదే సైజు పిల్లలు మనకి పొట్టేళ్ళు కానీ అయితే మనకి 14.5, 15,000 చెప్తారన్న. కాబట్టి పొట్టేళ్ళకి కొదాలకి చాలా తేడా ఉంటుంది. ప్లస్ వచ్చేసి ఇవి కటింగ్ పర్పస్ మీద చాలా వరకు తీసుకెళ్తారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ మీద చాలా వరకు తీసుకెళ్తారు. వాళ్ళు చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా నాకు తెలిసి అయితే 12,000కి అలా వచ్చేస్తాయి బ్రదర్. ఇవి ఈ సైజు పిల్లలు మనకి 12,000 అలా వచ్చేస్తాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 14, 15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. మనకి 14, 15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 13,500 చెప్పాడు. ఫైనల్గా అయితే నాకు తెలిసినంత వరకు బేరంకి అయితే వెళ్తే 12,000 అలా 11,500 ఆ రేంజ్లో వచ్చేస్తాయి బ్రదర్. కాబట్టి పొట్టేళ్ళకి కొదాలకి చాలా తేడా ఉంటుంది బ్రదర్. కొదాలు చాలా ఉన్నాయనుకున్నా కటింగ్ పర్పస్ మీద ఉదయాన్నే కొనేశారు. నెక్స్ట్ వారం ఖచ్చితంగా ఇంకా క్లారిటీగా చూపిస్తాను బ్రదర్. కొదాలకి పొట్టేళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఇంకొక మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి కటింగ్ పర్పస్ మీద గొర్రెలు అంటే ముదురు గొర్రెలు, పండు గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయో కూడా చూపించమన్నారు. ఆ వీడియో కూడా ఈ వారం తీస్తాను, అది సపరేట్గా వీడియో తీస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా చాలా వీడియోస్ తీయాలి కాబట్టి ఇంక వీడియో ఆఫ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.